దసరా శరన్నవరాత్రుల సందర్భంగా అనంతపురం జిల్లా రాయదుర్గంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవిని కోటి విలువైన కరెన్సీ, రెండున్నర కిలోల బంగారం, వెండి ఆభరణాలతో ప్రత్యేకంగా అలంకరించారు. స్థానిక ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు దంపతులు ముఖ్య అతిథులుగా హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో రాయదుర్గం ఆర్యవైశ్య సంఘం నాయకులు కూడా పాల్గొన్నారు.
నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ధనలక్ష్మి అలంకారం రోజు మీ అందరినీ కలుసుకునే అవకాశం నాకు కల్పించిన అధ్యక్షులకు అట్లాగే మిగతా పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మీరు పది మంది మంచి కోరే వాళ్ళు, పది రూపాయలు మీ దగ్గర ఉంటే ఓ రెండు రూపాయలు సమాజ హితం కోసం, సాటి మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు ఆ కష్టాలు తీర్చడం కోసం వినియోగించే గొప్ప మనసున్న కుటుంబాలు. కాబట్టి ఇట్లాంటి ధనలక్ష్మి అలంకారం రోజు మీ అందరితో కలుసుకునే భాగ్యం వాసవి మాత నాకు కల్పించిందని అనుకుంటా ఉన్నా.